నమస్తే, పొలిటెన్ మీడియాకు స్వాగతం. నా పేరు వినాయక్. janasena party తరపు నుంచి kakinada రూరల్ ఎమ్మెల్యేగా ఎన్నికైన pantham nanaji అలియాస్ పంతం వెంకటేశ్వరరావు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే సార్. బాగున్నా అండి.
సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం మీది. పంతం అంటే మెట్ట ప్రాంతంలో పెద్ద పేరు. ఎందుకు ఇన్నేళ్ళు మీకు సమయం పట్టింది శాసనసభ్యుడిగా ఎన్నికయ్యడానికి అంటే ఏం చెప్తారు సార్ మీరు?
ఈ రాజకీయ ప్రస్థానంలో రెండు వేల నాలుగులో ఆవేళ నన్ను కృషి చేయమన్న పరిస్థితుల్లో నా వ్యక్తిగత కారణాల వల్ల నేను ముందుకు రాలేకపోయాను. ఆవేళ జక్కంపూడి రామ్మోహన్ రావు అయితే, రామచంద్రరావు అయితే చేయమన్న రోజు రాలేకపోయాను. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో లాస్ట్ మినిట్ ఈక్వేషన్స్లో సీట్ మిస్ అవ్వడం, పద్నాలుగులో అదే పార్టీకి అంకితమై ఉండిపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీకి దాని ద్వారా పోటీ చేయడం, ఓడిపోవడం జరిగింది. పంతొమ్మిదిలో pawan kalyan గారి పార్టీ పెట్టిన తర్వాత ఇది కాంగ్రెస్లోనే కంటిన్యూ అయిపోదాం అనుకున్న నాకు pawan kalyan గారి దగ్గర నుంచి పిలుపు వచ్చిన తర్వాత నేను దుర్గేష్ గారు ఇద్దరు కలిసి వెళ్ళాం. వాళ్ళు మాట్లాడిన తర్వాత ఆయనతో కలిసి ప్రయాణం చేయాలనిపించింది, చేసాం. కొంచెం చెప్పుకోదగ్గ ఓట్లే, పంతొమ్మిదిలో నలభై వేల ఓట్లతో వచ్చి మూడో స్థానం అయినప్పటికీ కూడా మంచి స్థానంతో నిలబడ్డంతో ఒక ధైర్యం వచ్చింది ముందు ముందు రాజకీయాల్లో. ఆయన ముందే చెప్పాడు, నేను ఇరవై ఐదు సంవత్సరాల ప్రయాణం నా ప్రయాణంలో నాకు కూడా ట్రావెల్ చేయగలరా అని. నమ్ముకున్న కాంగ్రెస్ నట్టేటం వచ్చింది అందరినీ. దాని మీద ఆయనతోటి ప్రయాణం చేద్దాం నిర్ణయించుకున్నాం. ఆయనతో ప్రయాణం ఇవాళ సక్సెస్ దిశలో ముందుకు తీసుకెళ్తాం.
సార్, సుదీర్ఘమైన రాజకీయ అనుభవంలో అంటే మీరు దాదాపుగా నాలుగు దశాబ్దాల పాటు రాజకీయాల్లో ఉన్నారు. అందులో చూసుకుంటే ఎక్కువ కాలం మీరు కాంగ్రెస్లోనే ఉన్నారు. చాలా సుదీర్ఘమైన కాలం అంతా కూడా రాజ రాజకీయ చరిత్ర అంతా కూడా కాంగ్రెస్లో ఉంది. అంటే మీ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే కనుక మీ కుటుంబం అంతా కూడా కాంగ్రెస్లోనే ఎక్కువ కాలం గడిచింది. అందువల్లే కాంగ్రెస్లో అడుగులేశారు సార్, ఎలాగా సార్?
పూర్తి కాంగ్రెస్ కన్నా పంతం పద్మనాభం గారు అండి. పంతం పద్మనాభం గారు కాంగ్రెస్లో ఉండడం వల్ల ఆయన ప్రతి మూమెంట్ కూడా చాలా అందంగా చక్కగా ఉండేది. పేదలకు సహాయ సాయం చేయడం విషయంలో కానీ, డైనమిక్గా దూసుకెళ్ళడం విధానం కానీ, ఆయనకి అట్రాక్ట్ అయ్యి ఆయన కూడా తిరగడం మొదలుపెట్టాం. అట్లాగా ఇంట్లో మనిషి,
అంటే ఆయన ఏమవుతారు సార్ మీకు? మీకు పంతం పద్మనాభ గారు దగ్గర బంధువు కదా, ఏమవుతారు సార్?
ఆ దగ్గర బంధువేనండి. మా మా ఫాదర్ కజిను. మా ఫాదర్ కూడా కంటిన్యూస్గా ఆయనతో ఉండేవారు కంటిన్యూగా. దానివల్ల నేనంటే రాజకీయాన్ని అనుకోలేదు, కానీ మామూలుగా అట్లా తిరుగుతూ తిరుగుతూ
ఏ సంవత్సరం నుంచి మొదలుపెట్టారు సార్ రాజకీయాలు అడుగులు?
పూర్తిగా రాజకీయంలోకి అడుగుపెట్టింది అయితే తొంభై ఆరు ఆ ప్రాంతాల్లో, తొంభై నాలుగు ప్రాంతంలో తిరిగాం, ఎలక్షన్ల ఆటలో తిరిగాం, తొంభై నాలుగు తిరిగాం, తొంభై నాలుగు ముందు ఎలక్షన్ ఎనభై తొమ్మిది ఎలక్షన్లోనే తిరిగి డోర్ స్లిప్పులు పంచి దగ్గర నుంచి ఆ రాజకీయ ప్రస్తావన స్టార్ట్ అయిందండి.
అంతకుముందు పంతం పద్మనాభం గారి దగ్గర నుంచి మీరు నేర్చుకునే విషయాలు ఏమున్నాయి సార్? అంటే ఆయన మీ కుటుంబ సభ్యులు, మీకు పెదనాన్నగారు ఏదో అవుతారో నాకు తెలిసి, దగ్గర బంధువు. ఆయన ఎక్కువగా ప్రజల్లోనే ఎక్కువగా మమేకమైన వ్యక్తిగా మెట్ట ప్రాంతంతోనే కాదు, తూర్పుగోదావరి జిల్లా ఉమ్మడి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే చాలా పెద్ద పేరు మీ కుటుంబానికి. ఏం నేర్చుకున్నారు సార్ ఆయన దగ్గర నుంచి?
ఆయన దగ్గర నేను నేర్చుకున్న దాంట్లో ఏంటంటే అండి, నలుగురిని కలుపుకుంటా ముందుకెళ్ళడం. ఒకవేళ ఆయన కోపడి మనస్తత్వం కేకలేస్తాడు, తిడతాడని అంటారు అందరూ. ఆయన తిట్టు ఒక ఆప్యాయతగా ఉంటుంది, ఆయన కేకలు ఒక ఆప్యాయతగా ఉంటాయి. నలుగురికి పెడదామన్న ఆలోచన ఎప్పుడు ఆయనలో నేర్చుకోకూడదు ఏంటంటే, సొంత కుటుంబాన్ని వదులుకుని వారసులను ఆలయంలో చేరేసి ఆఖరి నిమిషంలో పాపం దెబ్బతిన్నాడు ఆయన. అదొకటి, అటువంటిది ఒకటి నేర్చుకోకూడని అంశంగా నేను కూడా అది అది ఒక ఎగ్జాంపుల్ ఆయన దగ్గర తీసుకోవాల్సిన దాంట్లో.
సార్ మీరు దాదాపుగా ఒక నాలుగు దశాబ్దాల చరిత్రలో ఎక్కువ అనుబంధం మీకు వైఎస్ఆర్ గారితో ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో మీకున్న అనుబంధం ఏంటి సార్ అసలు?
సార్ యాక్చువల్గా చెప్పాలంటే మా వాళ్ళందరూ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారితో ఆ గ్రూప్తో ఎక్కువ ఉండేవారు. నాకెందుకు జిల్లాలో రామ్మోహన్ తో యాక్టివ్గా ఉండడం, యాక్టివ్గా రామ్మోహన్తో తిరగడం వల్ల వైఎస్ఆర్ గారితో కొంచెం అనుబంధం ఏర్పడింది. ఆయన పాదయాత్ర అంతా దగ్గరుండి ఆయన అందరూ టెంట్లు వేస్తుంటే మేము టెంట్ కాదని చెప్పి నేను ప్రతి చోట ఈస్ట్ గోదావరి ఎదురైన ఎండాకాలం మంచి ఎండలో తిరుగుతూ ఉన్నాడు.
అవును, రెండు వేల మూడు సంవత్సరం.
ఆ తిరుగుతున్న టైంలో పాకలేసి ఒట్టివేళ్ళు చేపలు పెట్టి ఆయన పడుకునేది మధ్యాహ్నం పూట ఒక గంట గంటన్నర రెండు మూడు గంటల్లో ఆయన సరైన ఇది ఉండాలి సౌకర్యం. ఏసీల్లో ఎక్కడ హోటల్లో దిగలేదు, ఆయన ఎక్కడ దిగలేదు, రోడ్డు మీద ఎక్కడైతే ఆడ పడుకునేవాడు ఆయన.
అవును, రోడ్డు పక్కనే టెంట్.
అప్పుడు ఆ రకంగా పెట్టి దగ్గర నుంచి రామ్మోహన్ చే నానాజీ ఇలా చేశాడని చెప్పాడు. అప్పటి నుంచి ఆయనకి నన్ను కొంచెం అభిమానంగానే చూసేవాడు. రెండు వేల నాలుగులో నాకు ఒకసారి అవకాశం కూడా ఇచ్చారు, కానీ నేను కొన్ని సంద కొన్ని కారణాలు ఎదరకు రాలేకపోయాను, దానివల్ల అవకాశం కోల్పోయాను.
అంటే రెండు వేల నాలుగులో ఎక్కడి నుంచి పోటీ చేయమన్నారు సార్ మిమ్మల్ని అప్పుడు? ఎప్పుడు అంటే జిల్లాలో తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎక్కడ అవకాశం దక్కే అవకాశాలు ఉండేవి అప్పట్లో మీకు?
పిఠాపురంలో పోటీ చేయమన్నారండి. ఆవేళ పిఠాపురంలో పోటీ చేద్దాం అనేటువంటి ఒక వాతావరణంలో పంతొమ్మిది కుటుంబం నుంచి నేను వాళ్ళకి వాళ్ళకి అనుబంధంగా పనిచేసిన వాడిని నేను ఒక్కనే. దానివల్ల నా నన్ను పిఠాపురం బేస్ చేసి తోట గోపాలకృష్ణ గారికి పెద్దాపురం ఇద్దాం అన్నట్టు ఉద్దేశంతో నన్ను పిఠాపురం నేను ఎప్పుడైతే కాదని నేను సున్నితంగా అలా మిస్ అయిపోయాను. మిస్ అయినప్పుడు అప్పుడే మాణిక్యం గారికి ఇచ్చారు, మన చేబోలు తమ్ముడు మాణిక్యం గారికి ఇచ్చారు. మళ్ళీ అది మార్చుకుని కొప్పన మోహన్ రావు గారు పైనుంచి ఆయన దాసనారాయణరావు ద్వారా పైన తెచ్చుకున్నాడు సీటు. అంటే అనుకోకుండా మరి ఆయన మోహన్ రావు అంటే ఓడి ఓడిపోయారండి ఆయన, ఓడిపోయారు ఆ ట్రిప్.
అప్పుడు ఆయన మంత్రి కూడా అయినట్టున్నారా? ఆయన ఓడిపోయారు.
అంత అంతకుముందు చేశారు మంత్రి ఆయన, ఆ ట్రిప్ ఆయన ఓడిపోయారు.
ఒకవేళ మీరు కనుక రెండు వేల నాలుగులో పోటీ చేసుకుంటే మీరు నెగ్గి ఉండేవారు అసలు?
నెగ్గుండేవాడినేమో, ఎందుకంటే సునామీ లాంటి గాలి మోహన్ రావు కంటే అక్కడ లోకల్లో ఉన్న పరిస్థితి ఆయనకి కొంచెం అగెనిస్ట్గానే ఉన్నట్టు వాతావరణం ఆ టైంలో.
అవును.
అంటే గతంలో రెండు మూడు మూడు నాలుగు సార్లు చేసిన దాని మీద
మీరు మీరు పోటీ చేస్తుంటే రెండు వేల నాలుగులోనే మొట్టమొదట ఎమ్మెల్యే అయ్యేవారు.
అలా అలా దేవుడి అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా అలా అయ్యి ఉండేవాడిని. లే లేకపోయినా ఒక ఇన్ఛార్జ్ కింద ఉండును, లేకపోతే ఆ పార్టీలో ప్రధానమైన గుర్తింపు స్థానంలో గెలిచినది. ఆ గుర్తింపు రావాలంటే తిరిగి కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నేను కార్పొరేషన్ చైర్మన్, స్టేట్ వైడ్ ఉమ్మడి ఉమ్మడి రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిన తర్వాత అప్పుడు దాకా రెండు వేల నాలుగులో మిస్ అయింది. రెండు వేల పదమూడు దాకా మళ్ళీ అవకాశం నాకు రాలేదు. ఏదో మధ్య పదే అంటే మధ్యలో చిన్న చిన్న డైరెక్టర్లు అటువంటి పోస్టులకి సెంట్రల్ బ్యాంక్కి అలా వాటికి ప్రపోజ్ చేశారు, కానీ నేను ముందుకు వెళ్ళలేదు.
దాదాపు పదకొండు పదేళ్ళు పట్టింది మీకు. మీ ఏ కారణాల వల్ల రెండు వేల నాలుగులో మీరు వెనకం చేశారు సార్? అంటే
కొంచెం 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 పర్సనల్ కారణాలు, కొన్ని కారణాల వల్ల వెనక చేసింది. సినిమా షూటింగ్లో కూడా కొంచెం బిజీగా ఉన్నాం మేము, మా ఫ్రెండ్ కలిసి సినిమా కార్యక్రమం చేస్తాను.
ఏ సినిమా తీశారు సార్?
విజేంద్ర వర్మ.
అది హిట్ అయినట్లేదు.
లేదు, అయిపోయింది సినిమా.
సినిమాల మీద బాగా ఆసక్తి ఎక్కువ ఉండేది సార్ అప్పట్లో?
ఏదైనా అప్పట్లో ఏదో ఫ్రెండ్స్ సాయం చేద్దాం అన్న ఉద్దేశంతో మనం కూడా చిన్న ఆట పెట్టుకుని అందులో వెళ్ళడం జరిగింది అప్పట్లో. కానీ అక్కడ దానికి దీనికి కుదరలేదు ఆ లింకుల్లో కొన్నప్పుడు కొంచెం
రాజకీయాలకి సినిమా నిర్మాణానికి కుదరలేదు,
అదే టైం ఎలక్షన్ రావడం, అదే టైం ఇక్కడ పెట్టుబడి పెట్టడం, ఇవన్నీ అన్ని రకాల అంశాలు, కొన్ని కొన్ని ఇతర అంశాలు కూడా చూడండి.
తోడయ్యాయి. ఆ తర్వాత ఇంక మళ్ళీ సినిమా జోలికి వెళ్ళలేదు సార్? ఏ సినిమా తీరా?
మళ్ళీ ఆ తర్వాత ఇంకో ఒకటి ఇంకో సినిమా తీసాం, అక్కడితో క్లోజ్ చేసి వచ్చాం.
ఏం సినిమా తీశారు సార్ ఇంకోటి?
శ్రీరామదాస్
శ్రీరామ్ దాస్ తీశారు కదా, అది పెద్ద హిట్ అయింది కదా సార్?
అది మంచి హిట్ అయింది.
ఒకదాంతో నష్టం వచ్చినా రెండో దాంతో కోలుకున్నారు మీరు.
కానీ ఇంకో నాలుగు సినిమాలు హిట్ అయినా కూడా కోలుకున్నంత నష్టం వచ్చింది దీంట్లో. ముందు సినిమాలు అంటే బాగా ప్రొలాంగ్ టూ ఇయర్స్.
విజయేంద్ర వర్మ
ఎందుకంటే పాపం balakrishna గారి లైఫ్లో ఉన్న కష్టాలన్నీ ఆ టైంలోనే వచ్చాయి. దానివల్ల టూ ఇయర్స్ పెట్టేసింది ఆ సినిమా.
ఆ సినిమాతోటి balakrishna గారితో అనుబంధం ఏర్పడింది సార్ బాగా?
ఇప్పటికీ ఆయనతో బాగానే ఉంటుంది, మంచిగా.
అప్పటి నుంచే స్టార్ట్ అయింది ఆయనతో అనుబంధం.
అప్పుడు ఇచ్చేసారు. అంటే ఈ అంటే ఆయన మాకు ఎట్లాగంటే ఈ ఊరు వాళ్ళు కదా అట్లా పరిచయం.
ఎన్నేళ్ళు ప్రయాణం చేశారు సార్ ఆ సినిమాతోటి ఆయనతోటి?
రెండు సంవత్సరాలండి దాదాపు రెండు సంవత్సరాలు.
దాదాపు రెండు సంవత్సరాలు. రెండు సంవత్సరాలు పట్టింది షూటింగ్ చేయడానికి.
అంటే షూటింగ్ చేయడానికి కాదండి, మధ్యలో పాపం ఆయన పడిపోవడం, మూడు నాలుగు నాలుగు నెలలు ఐదు నెలలు లెగ్మెంట్ కట్ అవ్వడం, ఆయన అదృష్టం.
అవును.
అలా అలా ఏషియాలో ఉన్న గొప్ప డాక్టర్ జోధ్పూర్లో అలా అక్కడ ఉన్నాడు. ఆయన పర్సనల్ సొంత క్లినిక్ అక్కడ ఉందట, అలా అనుకోకుండా అక్కడ ఉన్నాడు ఆయన. ఆ లెగ్మెంట్ నిమిష నిమిషానికి వెనక్కి వెళ్ళిపోద్ది, దాన్ని ఆ నిమిషాన్ని అక్కడ ఆ రోజు అక్కడ ఉన్నాడు ఆయన.
లక్. ఎటువంటి అనుబంధం సార్ ఆయనతోటి మీకు? ఎన్టీఆర్ గారు తనయుడు
చక్కగా మంచి, బయట కనపడినంత రఫ్ కాదండి ఆయన మనిషి, మనిషి మంచి.
అంటే చాలామంది చెప్తుంటారు ఆయన గురించి ఏంటంటే చాలా కోపం ఎక్కువ, దూకుడు ఎక్కువ ఇవన్నీ అంటారు. అదే సందర్భంలో మనసు మాత్రం చాలా మంచిది.
కోపానికి మంచితనానికి సంబంధం లేదు సార్. కోపం అన్నది డిఫరెంట్, అది మంచితనం అన్నది వేరు. మంచితనం అన్నది ఆయన కోపం అంటే సహజ లక్షణం అది. కోపం జనరల్గా కో ఎక్కువ కోపం మంచివాడికి వస్తుంది తెలుసు మీకు.
<laughs> ఎలా అంటే మీకు ఆయనకు ఉన్న ఏదైనా ఒక ఇన్సిడెంట్ చెప్పగలుగుతారా? గుర్తున్న ఇన్సిడెంట్ ఏదైనా balakrishna గారికి మీకు షూటింగ్లో జరిగింది కానీ తర్వాత జరిగింది కానీ ఏదైనా గుర్తుందా?
లేదంటే అంటే గుర్తుండిపోయేంత ఇన్సిడెంట్లు ఏమి ఉండవు. చక్కగా మన ఊరోళ్ళు కదా అని చెప్పి, వాళ్ళ అత్తరు ఊరోళ్ళు కదా, దాని మీద మమ్మల్ని గౌరవంగానే ఎప్పుడు చాలా బాగా బాగా ప్రేమగా చూసుకుని ప్రేమగా మాట్లాడేవారు ఆయన.
చాలా ప్రేమగా చూసుకున్నారు. ఆయనకి ఇంటి నుంచి భోజనం వచ్చేది సార్, మీరే పంపించేవారు ఆ ఇంటి నుంచి?
అంటే ఆయన ఇంటి భోజనం మటుకు ఎప్పుడు ఇంటి దగ్గర నుంచే తెప్పించుకుంటారండి ఆయన భోజనం అట్లా.
మీకు ఏదైనా
అంటే బయట అవుట్డోర్లో ఉన్నప్పుడు తప్ప
మీకు ఏదైనా టేస్ట్ అంటే మీరు అందరితో కలిసి మీరు రండి అని చెప్పి భోజనం అందరూ కలిసి
అందరూ కలిసి చేస్తారు ఆయన
మీరు ఆయనతో కలిసి భోజనం చేసేవారు అప్పుడు షూటింగ్ సమయాల్లో?
చేస్తారు ఆ సందర్భాల్లో.
ఇంకా రాజశేఖర రెడ్డి గారికి మీకు మధ్యలో ఏదైనా గుర్తుండిపోయే సంఘటన జరిగింది సార్ ఏదైనా ఎప్పుడైనా? ఆయన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా పనిచేస్తారు, రెండోసారి కూడా ముఖ్యమంత్రి అయ్యారు.
గుర్తుండిపోయే సంఘటన అంటే ఒక ఫైనాన్షియల్ అంశంలో నేను కొంచెం ఇబ్బందుల్లో పడ్డప్పుడు ఆయన ఒక ఫోన్ తోటి దాన్ని సెటిల్ చేయడం జరిగిందండి. ఆయన చాలా చక్కగా ఒకే ఒకటే ఫోన్తో సెటిల్ చేయడం జరిగింది. నేను కేవీ సత్యనారాయణ రెడ్డి వెళ్ళాం, ఇద్దరు వెళ్ళి మాట్లాడు కానీ వెంటనే మా నానాజీ. అలాగే ఇంకోటి, ఆ జెరూసలం వెళ్ళి వచ్చిన రోజు రాత్రి నేను ఒక్కడే కలిసాను, ఎవరో కలలేదు. అలా ఆ భానుగారు ఉన్నారు, కేపీ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. వీళ్ళిద్దరూ నానాజీ ఒకడు ఉండిపోయాడు అంటే కానీ అప్పుడు ఆయన స్పందించిన తీరు మనం కరెక్ట్గా మనలో నానాజీ ఒకడు ఉండిపోయాడు, మరి లేట్ అయిపోయింది నానాజీకి, ఖచ్చితంగా నానాజీ చూద్దాం అన్నాడు. అన్ఫార్చునేట్ ఆ తర్వాత నాలుగైదు రోజులకే ఎక్కడికి వెళ్ళాం, రచ్చబండకు బయలుదేరడం, మరణించడం. సోనియా గాంధీ దగ్గర తీసుకెళ్ళారు, ఎమ్మెల్సీ కన్ఫర్మ్ చేస్తే సోనియా గాంధీ గారు సంతకం పెట్టించారు పెట్టించారు. కిందకు వచ్చిన తర్వాత చిన్న రాజకీయం జరిగి సోనియా గాంధీ చెప్పి దిగ్విజయ్ సింగ్కి చెప్పి దిగ్విజయ్ సింగ్ కిందకి కేసరావుకి చెప్పినా సరే పని అవ్వలేదంటే ఒకసారి అది రాజశేఖర్
అప్పుడు ఎవరు సార్ ముఖ్యమంత్రి అయినా? రాజశేఖర రెడ్డి గారేనా?
అండ్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి.
అంటే రాజశేఖర రెడ్డి గారికి మీకు ఇవ్వాలని పదవి ఉంది, దిగ్విజయ్ సింగ్ గారికి మీకు పదవి ఇవ్వాలని అనిపించింది, ఆఖరికి మీ అప్పట్లో ఏఏసీ అధ్యక్షురాలుగా వ్యవహరించిన సోనియా గాంధీ గారికి అనిపించింది. ఎవరు సార్ అడ్డేస్తారు మీకు అప్పుడు రాకుండా అడ్డేసింది ఎవరు?
రాతండి రాతండి
రాత ఓకే, ఎవరు అడ్డుకున్నారు అసలు?
లోపల అనేక అంశాలు జరిగాయి. ఆ అంశాలు మన దృష్టిలో లేటుగా రావడం జరిగింది, సరి చేసుకోవడానికి అవకాశం కుదరదు.
అంటే అంటే ఎవరు అడ్డుకున్నారు అసలు దానికి మీకు సంబంధించినంత వరకు?
సరే, ఇప్పుడు పొలిటికల్ అంశాలు ఈ ఒకరి గురించి ఒకరు లేని మనుషుల గురించి కూడా మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు. కొన్ని కొన్ని
ఇప్పుడు ఆయన లేరు. తర్వాత మీరు ఇప్పుడు కాంగ్రెస్ తోటి అనుబంధం నుంచి మీరు తర్వాత
నాకు ఇంకో మజిలీ లేదండి, డైరెక్ట్ janasena మజిలీ.
జనసేనలోకి వచ్చారు డైరెక్ట్గా. జనసేననే ఎందుకు ఎంచుకోగలిగారు? janasena అంటే మీరు కాపు సామాజిక వర్గం, బలమైన సామాజిక వర్గం తూర్పుగోదావరి జిల్లాలో, సో అందుకనే ఆ పార్టీని ఎంచుకున్నారు లేదా ఎలా?
అంటే అంటే ఆ లైన్ కాదు సార్. జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి వ్యక్తి ఈ కాకినాడకి తీసుకొచ్చినప్పుడు
ఫస్ట్ ఫస్ట్ ఆయన రాజకీయాల్లో అడుగుపెట్టిన ముందు ఇక్కడికి వచ్చారు.
అటుకు పెట్టి ఫస్ట్ kakinada వచ్చాడు. Welcome చేసినటువంటి కమిటీకి ప్రెసిడెంట్గా నేనే ఉన్నాను అప్పుడు. చంద్రశేఖర్ రెడ్డి నన్నే ఎంచుకుని పెట్టుకుని, ఎందుకంటే కాపులు ఎదురంతా కలిసి వస్తారు అని చెప్పి అన్ని ప్రాంతాల జనాలు రావాలి రావాలంటే ఎక్కడే సాధారణంగా ఎక్కడ ఎమ్మెల్యే అక్కడ దారిలో చే దారిలో welcome చేద్దామని కోరుకుంటారు. కానీ ఈ కాకినాడలోనే welcome చేయడానికి పనిచేస్తారని చెప్పి నా ఆధ్వర్యంలోనే మొత్తం చిట్టూరు దగ్గర ఇట్లా మీటింగ్ పెట్టి పెద్ద ఎత్తున తీసుకొచ్చి జనం అందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెద్ద భారీ ఎత్తున ఆయన రాజకీయ ఆరంగేటం అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే.
అవును, జగన్మోహన్ రెడ్డి గారికి కాకినాడతో.
ఎవరికి? జగన్మోహన్ రెడ్డి ఆ ఆరంగేటం అది కాకినాడలో జరిగింది. కాకినాడలోనే పెద్ద బహిరంగంగా పెద్ద ఊరేగింపుతో. అలాగే నేను ఇందులో ఒక పార్ట్ అందులో ఒక పార్ట్ చూసుకున్నాను. రంగరాయ మెడికల్ కాలేజీలో మెడికల్ క్యాంప్ ఒక క్యాంప్ పెట్టి ఆ క్యాంప్ దగ్గర నేను దాని ఇన్ఛార్జిగా ఉండి ఆయన తీసుకొని వచ్చి అక్కడి నుంచి కారులో ఆయనతో పాటు జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేశాను. ఆయన అడుగుపెట్టలేదు ఆయన ఆయన కానీ ఒకటి నేను నెల pantham nanaji అంటే so great Pantham Pantham family అని చెప్పాను.
అప్పటికి ఇంకా ఆయన రాజకీయాల్లో అడుగు పెట్టలేదు.
అది గొప్పగా రిసీవ్ చేసుకున్నాడు. కానీ దరిమిల కాంగ్రెస్ పార్టీ విచ్ఛిన్నమైపోవడానికి పాడైపోవడానికి ప్రధాన కారణమైనటువంటి వ్యక్తి నా దృష్టిలో అయితే డివిజన్ కన్నా ఇతనే ఎక్కువ కారణం, జగన్మోహన్ రెడ్డి.
ఎవరు సార్? ఎందుకు అంటే ఇక్కడ రాష్ట్రం
అంటే ఆయన తండ్రి మరణించిన దగ్గర నుంచి కూడా అనేక కుట్రలు చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మీద. అవాళ రాజశేఖర్ గారి మీద అనవసరమైన ఒత్తిడి రాయి తీసుకొచ్చి తొందరగా అదేదో చే డివిజన్కి వీలుగా రాజశేఖర్ గారి మీద ఒక ఒత్తిడి, అతను చంద్రశేఖరరావు నిరాహార చేస్తున్న టైంలో రాజశేఖర్ గారి మీద ఒత్తిడి తెచ్చింది బ్యాచ్ అంతా. ఈ బ్యాచ్ అంతా ఇతని బ్యాచ్ యొక్క ఎమ్మెల్యేలు కొంతమంది వెళ్ళి రాజశేఖర్ గారి మీద ఒక భయపెట్టే తీరులో తీసుకెళ్ళి,
అంటే ఏం చేశారు సార్ రోశయ్య గారి మీద ఏం ఒత్తిడి తీసుకొచ్చారు అప్పట్లో?
ఏం లేదు రా చిన్న అయిపోద్ది, దాంతో రాష్ట్రం అంతా చచ్చిపోయాడంటే ఇది అయిపోద్ది, అలాగే అయిపోద్ది, ఇలాగ అయిపోద్ది అని చెప్పేసి రాజశేఖర్ గారిని కంగారు పెట్టేశారు. కంగారు పెట్టేసి ఒక డివిజన్ చేసేయాలన్న టైపు రిపోర్ట్ని ఒకటి పైకి పంపించుకోగలిగారు.
అంటే ఓదార్పు యాత్ర చేయనివ్వకుండా కాంగ్రెస్ పార్టీ అడ్డుకోవడం వల్ల ఆ పార్టీ నుంచి బయటికి తీ బయటకు వచ్చేసాను అనేది ఆయన ఎప్పుడు చెప్తుండే స్టేట్మెంట్, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుండే స్టేట్మెంట్.
ఇదంతా ఓదార్పు యాత్ర ఆయన చెప్తాను సార్. ఓదార్పు యాత్ర నిజంగా ప్రభుత్వాలు, ఇంటెలిజెన్సులు అన్నాయి. రాజశేఖర రెడ్డి గొప్ప నేత, వైద్య రంగంలో కానీ విద్యార్థులు చదువుకున్న విషయంలో కానీ రెండు విషయాల్లో ఆయన వేసిన ముద్ర చాలా మంచి ముద్ర వేశాడు. వందలాది మంది, వేలాది మంది మనుషులు ఆయన మరణిస్తే ఆత్మహత్య చేసుకోవడం అనేది శుద్ధ అబద్ధం. అది అబద్ధాన్ని నిజంగా క్రియేట్ చేసుకుంటూ నువ్వు పునాది వేసుకుంటా పార్టీ తయారు చేసుకోవడానికి ఆ పునాదికి ఓదార్పు యాత్ర అనే వంక పెడితే ఏఐసిసి ఆ మాత్రం గమనించలేనంత ఇదిగా ఏఐసిసి ఈ భారతదేశాన్ని స్వతంత్రం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఈ వేళ దాకా వంటదాకా పరిపాలించేటువంటి పార్టీ ఇతను అంచనా వేయలేదని అనుకోవడం అతని అవివేకం అంతే తప్ప.
అంటే ఆరు వందల యాభై మంది వరకు చనిపోయారు.
ఎవరు చనిపోతారు సార్? ఆరు వందల యాభై మా ఊర్లో చనిపోయి చెప్పి రెండు ఫెయిలే కదా. Kakinada లో మీరు అలా అప్పుడు అప్పట్లో మీరు ఇక్కడే ఉండేవారు, ఆ రెండు ఫెయిలే కదా. అవునా? వాస్తవాలు అయ్యి కాదు కదా. అట్లాగే ప్రతి ఊర్లోనూ ప్రతి చోట కొన్ని చోట్ల చనిపోతే చనిపోయి ఉండవచ్చు, కాదని నేను అన్నాను. కానీ ఆరు వందల యాభై లిస్ట్ తయారు చేసుకోవడం, అది తిరిగిన విధానం, ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు ముందు రిజైన్ చేసుకోవడం, ఈస్ట్ గోదావరి గుర్తులోకి నేను వేణు చంద్రశేఖర రెడ్డి కూర్చుని నేనే ఓదార్పు వస్తుంటే welcome చేసాం. ఇప్పుడు అది నిజమైనా అబద్ధమైనా రాజశేఖర రెడ్డి కొడుకు వస్తున్నాడు, సరే welcome చేద్దామని ఆ కమిటీకి కూడా నేనే నేనే పోస్టర్ రిలీజ్ చేశాను, నేనే అన్నీ అన్నీ నేనే చేశాను, అన్ని ఏర్పాట్లు నేనే చేశాను. ఎప్పుడైతే సోనియా గాంధీని తిట్టాడో నేను వద్దు, ఇంక పార్టీ పార్టీని తిట్టిన తర్వాత ఇంకా అనవసరం, పార్టీ అధ్యక్షురాలు తిట్టినప్పుడు అనవసరం చెప్పి నేను తప్పుకున్నాను. నాతో పాటు వేణు వస్తా అన్నాడు, వస్తాను మధ్యలో మోసం చేసి మళ్ళీ అతనితో రెడ్డితో వెళ్ళిపోయాడు వేణు. అట్లాగా వాళ్ళు లేకపోతే పరిపాలించలేకపోయామా ఏంటి? మళ్ళీ పరిపాలించాక రాజశేఖర్ గారితో పరిపాలించాం, కిరణ్ కుమార్ రెడ్డి గారితో పరిపాలించాం, పరిపాలన అయితే సాగింది కదా. ఇదేంటంటే చెయ్యకూడని టైంలో డివిజన్ చేయడం, అయినంటేనా చేసేయాలా, లేకపోతే ఎలక్షన్ ముందు డివిజన్ చేసి దానికి మనమే ఉద్యమం చేసి మనమే ప్రజల్లోకి ఎక్కించి మనమే చేసి దాన్ని తప్పుదలు.
రాష్ట్ర విభజన జరగడానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ. దాని మీదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విచ్ఛిన్నమైంది అనేది అందరూ చెప్తే మాట.
అది మూడో కారణం అని చెప్తా ఉన్నాను. మొదటి కారణం జగన్మోహన్ రెడ్డి, రెండో కారణం ఆనాటి పీసీసీ ప్రెసిడెంట్కి చీఫ్ మినిస్టర్కి పడకపోవడం వల్ల వచ్చిన కారణం, మూడో కారణం డివిజన్. అంతే, ఖచ్చితంగా వాస్తవం అది. పోటీ పడి పీసీసీ ప్రెసిడెంటు ముఖ్యమంత్రి ఇద్దరూ కలిసి ఆ వేళ పోటీపడి ఇక్కడ ప్రతి చోట సరే ఉద్యమాలు చేయించారు.
ఎవరెవరు సార్ పీసీసీ ప్రెసిడెంట్ అంటే సత్యనారాయణ
ప్రతిపక్షాలు చేయలేదు ఉద్యమం. ప్రతిపక్షాలు చేస్తే నామమాత్రపు ఉద్యమం ఉండదు. ఆవేళ అధికార పక్షం రోడ్డెక్కి కాలేజీల్ని, స్కూల్ని అన్నింటిని రోడ్ల మీద తీసుకొచ్చి టీచింగ్ స్టాఫ్ దగ్గర నుంచి ప్రతి చొక్క చోట తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టి నడిపినటువంటి ఉద్యమం అది. ఆ ఉద్యమం వల్ల ఈవేళ కాంగ్రెస్ పార్టీ ఆ స్థితికి వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోయిన తర్వాత నా సెలక్షన్ అయినా సరే నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను.
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి
ఇంకొక ఐదు ఇంకొక ఐదు సంవత్సరాల పాటు పద్నాలుగు ఎలక్షన్ పోటీ చేశాను. నేను ఓడిపోతానని నాకు తెలుసు, కానీ ఈ పార్టీ రాకూడదన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ తోటి నాకు ఇష్టం లేకపోయినా సరే పల్లరాజు గారు నామినేషన్ ఏమంటే నామినేషన్ వేసి నామినేషన్ వేసిన వారం రోజుల తర్వాత నాకంటూ ఒక ఐడెంటిటీ సంపాదించుకున్న తర్వాత పూర్తి స్థాయిలో వైసీపీ ఓటమికి పనిచేశాను. అడుగు అడుగుని వైసీపీ అభ్యర్థులతోటి గొడవ పడతా అటెన్షన్ నా మీద పెట్టుకుని పూర్తి స్థాయిలో నేను నేను ఆ రకంగా పనిచేశాను. ఎందుకంటే అలా పార్టీని విచ్ఛిన్నం చేసింది జగన్మోహన్ రెడ్డి కాబట్టి.
రెండు వేల తొమ్మిది తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అంటే రోశయ్య గారి తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ. అదే సమయంలో బొత్స సత్యనారాయణ గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నట్టున్నారు. వాళ్ళిద్దరికైనా సార్ పడంది రా అది రా
ఆ టైంలో వాళ్ళిద్దరికీ పడండి.
ఏ కారణాల వల్ల పడలేదు సార్ అసలు? అంటే
ఏముంటాయి సార్ రాజకీయ కారణాలు? రాజకీయాల్లో కారణాలంటే ప్రత్యేకమైన కారణాలే ఉంటాయి. రాజకీయ ప్రత్యర్థులు ఏముంటాయి,
ముఖ్యమంత్రి పీఠం కోసం పోటీయా ఇద్దరి మధ్య, లేకపోతే ఏంటి?
ఒకటి కూడా కావచ్చు.
మీకు రాజశేఖర రెడ్డి గారు అంటే ఎంత సుదీర్ఘమైన ఆయనతోటి ప్రయాణం చేయడం కావచ్చు, ఎంత అభిమానం ఉన్న తర్వాత ఎందుకు ఆయన కుమారుడితో మీరు ప్రయాణం చేయకపోవడానికి కారణం ఏంటి? ప్రధాన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారితో ఎందుకు అడుగు వేయలేదు ముందుకు మీరు?
అంటే రాజశేఖర రెడ్డి గారిలో ఉన్న లక్షణాలు అతనిలో నాకు ఎక్కడ కనపడలే.
ఆయనలో ఉన్న లక్షణాలు ఏంటి, ఈయనలో లేని లక్షణాలు ఏంటి సార్?
రాజశేఖర రెడ్డి గారు దమ్ముగా నిలబడి నాలుగు రోజులు నలుగురు మనుషులను పోగేసుకుని, ఈ కాంగ్రెస్ మనుషులు పోగేసుకుని ఇతను పోగేసుకున్న మనుషుల్లో మాట్లాడతాడు. ఇతనికి సొంతంగా పోగైన మనుషులు ఎవరు చెప్పండి, నాకు చెప్పండి. ఇదే కాంగ్రెస్లో మనుషులు ఇదే మనుషులతో తీసుకున్నారు. ఇవాళ pawan kalyan గారు అతను సొంత మనుషులతో వెళ్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఆయన సొంత పార్టీ, వాళ్ళ మామగారి పార్టీ నుంచి అయినా అయినప్పటికీ కూడా చంద్రబాబు కంటే ఒక కొంతమంది అభిమానులు సంపాదించుకుని మంచి పరిపాలనా దక్షుడు అని చెప్పి చంద్రబాబు వెళ్తా. ఆ రీతికి ఈ రీతికి ఎంత తేడా ఉందండి అసలు. నేను కొన్ని కొన్ని సంఘటనలు వాళ్ళ ఇంట్లో జరిగిన సంఘటనలు ఉంటే రాజశేఖర రెడ్డి గారిని ఎంత క్షోభ పెట్టాడో కూడా అన్ని సంఘటనలు నేను వినడం జరిగింది.
ఏ సంఘటన సార్ అది?
అనేక వాళ్ళ సంఘటనలు ఇంటర్నల్ మ్యాటర్స్ మనం మాట్లాడడం కూడా అనవసరం. మనం తెలుసుకున్నాయి అక్కడ ఉంటుంటే ఉండడం వల్ల, దగ్గరగా అటు ఇటు తిరగడం వల్ల నలుగురితోటి నాలుగు విషయాలు తెలుస్తాయి. అతను ఈ ఈ not happy తీశాను.
అంటే ఆయన మరణం తర్వాత
అది మొత్తం కాంగ్రెస్ పార్టీలోనే పెద్దలు అందరికీ తెలుసు.
అంటే ఆయన బతుకుండగానండి సార్?
బతికుండగానే is not happy తీస్తాను. అంటే మేము ప్రజారాజ్యం పార్టీ అంటే మరి మరి రావాలి, మేము అంతా వెళ్ళిపోవాలి, మేము వెళ్ళలేదే, మేము కాంగ్రెస్ పార్టీగా నిలబడ్డామే, మరి కులం గురించి వెళ్ళిపోతాం అనుకుంటే మేమంతా రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ సునీల్ గారిని పలరాజు గారు పోటీ చేస్తే ఎంత గట్టిగా యుద్ధం చేసాం మేము పలరాజు గారి తరఫున.
అవును అవును
మీకు అందరికి గుర్తే ఉంటుంది.
అవును
డ్యూయల్ పాస్పోర్ట్ల గురించి వాటి గురించి వీటి గురించి అలర అలర చేసుకుంటే ఎంత అంత చేసాం.
అవును.
మాకు సీటు ట్రై చేస్తే సీట్ రాకపోయినా సరే వచ్చి అంత గట్టిగా తిరిగి తిరిగాం కదా. అంత అలా చేసిన వాళ్ళు కులానికి వెళ్ళిపోతామని ఎలా అనుకుంటారు?
మరి ప్రజారాజ్యం పార్టీ దగ్గరికి ఎవరు వెళ్ళారు సార్?
ప్రజారాజ్యం పార్టీ దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి, అందరి దగ్గరికి ఫస్ట్ అంటే ఒకవేళ కాంగ్రెస్ కొంతమంది కాంగ్రెస్ ఉండిపోతే బలం మామూలుగా మైనార్టీ గవర్నమెంటే కదా యాక్చువల్గా అప్పుడు కొంచెం కొంచెం పట పటాపట్టిగా ఉన్నటువంటి గవర్నమెంట్ అప్పుడు అన్న వెళ్ళిపోతారన్న ఉద్దేశంతో ముందు వీళ్ళని తీసుకుందామని చెప్పి వీళ్ళ కవర్లు పంపడం ప్రధాన పాత్ర మన నరసింహ గారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది అప్పుడు. అప్పట్లో
ఎమ్మెల్యేలందరినీ కూడా సంతకాలు పెట్టించిన దానికి వెనకాల
సంతకాలు పెట్టి కూడగట్టుకుందామని ముందు వాళ్ళ ప్రజారాజ్యం పార్టీ వాళ్ళతో సంతకాలు పెట్టించి తర్వాత ఇక్కడ ఒక వింగేమో కాంగ్రెస్ పార్టీలతో.
దానికి జగన్మోహన్ రెడ్డి గారికి అసలు సంబంధం లేదనేది మొన్న ఈ మధ్యనే భట్టి విక్రమార్క గారు లాంటి ఉప ముఖ్యమంత్రి గారు తెలంగాణలో ఇప్పుడు ఉన్నారు, ఆయన ఆయన కూడా చెప్పడం జరిగింది కదా. అసలు ఏ కోసానా జగన్మోహన్ రెడ్డి సంబంధం లేదు,
సార్ సార్ వాళ్ళకున్న సంబంధాల రీత్యా లేదో చెప్తారు కానీ వాస్తవం అయితే సంతకాల సేకరణ అనేది హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. ఒక ప్రముఖ ప్రముఖ జర్నలిస్టు మీ అందరికీ పరిచయం, మీకు పర్సనల్గా పరిచయం, నాకు పర్సనల్గా పరిచయం, తన తన ఆధ్వర్యంలో జరిగిన సంగతి మీకు తెలుసు, నాకు తెలుసు.
జగన్మోహన్ రెడ్డి గారు తెలిసే జరిగింది సార్. అంటే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే జరిగింది అప్పట్లో
తెలిసాడు ఆయన పురమైంత జరిగిందని నేను డంకా బుద్ధి చెప్తుంటే తెలిసే జరిగిందంటారు మీరు.
సార్. ఇప్పుడు మీకు జక్కంపూడి రామ్మోహన్ రావు గారితో ఎటువంటి అనుబంధం ఉండేది సార్? అంటే ఈ ఉమ్మడి గోదావరి గోదావరి జిల్లాలోనే ఆయన మంచి పేరు.
ఆయన మంచి leader sir, is very good leader. అతను ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అది పెద్దది లేకపోయినా సరే అలా ఐఎన్టీయూసీ ట్రేడ్ యూనియన్ నుంచి స్టార్ట్ అయ్యి అట్లా అట్లా ఏదో పంతవరకు ఆయన అగ్నిస్ట్ వెళ్తా వెళ్తాడు గొడవ పడతాడు అని చెప్పి అంటారు అన్నారు. కానీ ఆయన పంతం పద్మనాభం గారికి ఇచ్చి గౌరవం ఎప్పుడూ పంతం పద్మనాభం గారికి ఇచ్చాడు. మధ్యలో కొన్ని మొలకలు అటు మొలకలు పెడితే పట్టించుకోలేదు కానీ అతను పంతం వరకు ఇచ్చే విలువ ఎప్పుడు పంతం వరకు ఇచ్చాడు. పంతం పద్మనాభం గారు తర్వాత ఆ విలువ అతను నాకు ఇచ్చేవాడు. ఆ విలువ ఇచ్చి కలిసి కలిసి ఆయనతో కలిసి ప్రయాణం చేసాం.
రెండు వేల నాలుగుకు ముందు చూసుకుంటే కనుక తొంభై తొమ్మిదిలో ఉమ్మడి గోదావరి జిల్లా నుంచి, అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి ఏకైక ఎమ్మెల్యే ఆయన కాంగ్రెస్ తరఫు నుంచి,
అలాగే ఎమ్మెల్యే, అలాగే డిసిసి ప్రెసిడెంట్ డిసిసి ప్రెసిడెంట్ ఒక వర్గం తీసుకొచ్చి రత్నాబాయి గారిని తీసుకొచ్చి అయితే ఒక వర్గం ఏదైతే కాదు కుదరదు, ఒకరైనా నాయకుడు ఉండాలని చెప్పి రామ్మోహన్ వెనకాల నిలబడ్డ వాళ్ళు మేమంతా నిలబడి రామ్మోహన్ ఒకరినే నాయకుడి కింద చే జిల్లా ప్రెసిడెంట్ చేసి అతని వెనకాల తిరగ తిరిగిన వాళ్ళు మేమంతా కలిసి.
జిల్లా జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ కూడా. కార్యకర్తలకు ఎటువంటి గౌరవం లభించింది సార్ ఆయన దగ్గర, ఆయన ఉన్న సందర్భంలో కానీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా?
రామ్మోహన్ కూడా చెప్తున్నాను, నేను చెప్తున్నాను కదా, రామ్మోహన్ కూడా కోపిస్తే అంటే, కానీ కోపిస్తే మంచివాడు కాకూడదు, మంచి మంచివాడు కో కోపిస్తే అని అతను కాబట్టి అలా అలా రన్ చేయగలిగేవాడు, ఓపికగా తిరిగేవాడు గట్టిగానే.
సార్ ఇప్పుడు
ఓ పక్కన గొల్లపల్లి సూర్యలో ప్రతిపక్ష నేత కింద జడ్పీలో ఉండేవాడు. ఒక కాంబినేషన్ మీద మేము అంత కొంతమంది మేము కలిసి ఒక ఒకటి రెండు కార్లతో ఒక టీము ఆ పాదయాత్రని సప్ప సప్పగా ఈస్ట్ గోదావరికి వచ్చేసరికి సప్పగా వచ్చినటువంటి పాదయాత్రని ఒక ఊపు తీసుకొచ్చాం. ఊపు తీసుకొచ్చి ఇక్కడి నుంచి హెచ్చాపురం దాకా దాన్ని రంగరంగ వైభవంగా తీసుకెళ్ళి అసలు ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఇక్కడి నుంచి రామ్మోహన్ ఆధ్వర్యంలో ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి జరిగింది.